హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మల్టీగ్రెయిన్ మిల్లెట్ ఉప్మాని చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పిల్లలు ఉప్మా ఇష్టంగా తినరు కదండి, అలాంటి పిల్లల కోసం ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను మల్టీగ్రెయిన్ మిల్లెట్ ఉప్మాని తీసుకుంటున్నాను. ఈ ఉప్మా రవ్వ ఎక్కడైనా కూడా సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. నార్మల్గా మనం బొంబాయి రవ్వతో ఉప్మా చేస్తాం కదండి, ఆ ఉప్మా కంటే కూడా ఇలా మిల్లెట్ ఉప్మా చేసుకొని తిన్నాము అంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడ నేను కప్పుతో మెజర్ చేస్తున్నాను చూడండి. మనం తీసుకునే కప్పుతో ఒక కప్పు వరకు ఈ రవ్వని తీసుకుంటున్నాను. ఈ రవ్వ కూడా మనకి బొంబాయి రవ్వ మాదిరిగానే సన్నగా ఉంటుందండి. ఉప్మా రవ్వని ఇలా కొలిచి తీసుకున్నాము అంటే మళ్ళీ అదే కప్పుతో నీళ్ళని కూడా కొలిచి తీసుకుంటే ఉప్మా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, సేమ్ బొంబాయి రవ్వ మాదిరిగానే ఉంది. ఇలా కొలిచిన ఈ ఉప్మా రవ్వని పక్కన పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ వేరొక గిన్నెలోకి ఉప్మా రవ్వ కొలిచిన కప్పుతోనే 4 కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇలా 4 కప్పుల నీళ్ళకి ఉప్మా కరెక్ట్గా ప్రిపేర్ అవుతుందండి. ఒకవేళ లూజ్గా కావాలి అంటే కొంచెం నీళ్ళని ఎక్కువ, లేకపోతే ఉప్మా పొడి పొడిగా కావాలి అంటే కొంచెం తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. 4 కప్పుల వరకు నీళ్ళని తీసుకొని స్టవ్ మీద ఉంచి ఆ నీళ్ళని లో ఫ్లేమ్లో పెట్టి వేడి చేయాలి. ఆ నీళ్ళు వేడయ్యేలోపు మరొక బర్నర్ మీద మరొక పాత్రను పెట్టి కొంచెం నెయ్యిని కొంచెం నూనెని తీసుకున్నాను. పూర్తిగా నెయ్యి కావాలన్నా తీసుకోవచ్చండి. ముందుగా ఒక గుప్పెడు వరకు ఇలా కాజుని తీసుకొని చక్కగా వేయించుకొని వీటిని పక్కకు తీసేయాలి. ఇక్కడ నేను కొంచెం నెయ్యి నూనెని తీసుకున్నాను కదా, అలా లేకుండా పూర్తిగా నెయ్యితోనైనా చేసుకోవచ్చు, లేకపోతే పూర్తిగా నూనెతోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే నెయ్యి వల్ల ఉప్మాకి మంచి టేస్ట్ వస్తుంది. కాజుని పక్కకు తీసేసి నెక్స్ట్ ఇప్పుడు మరో గుప్పెడు వరకు పల్లి గింజలు తీసుకుని వీటిని కాస్త వేయించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను తాలింపు గింజలు తీసుకుంటున్నాను. వీటిని కాస్త వేయించుకొని నెక్స్ట్ ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను టమాటాని, క్యారెట్ని, ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని తీసుకున్నాను. ఇదే ప్లేస్లో మరేమైనా కావాలి అన్నా వేసుకోవచ్చండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేసేసి ఉప్పుని అలాగే చిటికెడు పసుపును కూడా వేసి అంతా కూడా కలిపి మూత పెట్టి ఈ ముక్కలన్నింటినీ కూడా చక్కగా మగ్గించుకోవాలి. మరీ ఎక్కువసేపు వేయించకూడదండి, ఒక్క 2 నిమిషాలు మాత్రమే మూత పెట్టి కాస్త మగ్గించుకోవాలి. ఇక్కడ నేను అంతా కూడా కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ మనం ఈ ఉప్మాలోకి క్యారెట్ని, పచ్చిమిర్చిని, ఉల్లిపాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని మాత్రమే తీసుకున్నాను. కావాలి అంటే గ్రీన్ పీసెస్ని కూడా తీసుకోవచ్చండి. ఒక్క 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించి ఆ తర్వాత ఇక్కడ నేను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాను. ఇదే ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దు అనుకుంటే అల్లంని చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవచ్చండి.
అల్లం కాస్త వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా కొలిచి పెట్టుకున్న మిల్లెట్ ఉప్మా రవ్వని వేసి అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసేయాలి. ఇలా కలిపి కనీసం 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చక్కగా వేగనివ్వాలి. ఉప్మా రవ్వ ఇలా వేగటం వల్ల ఉప్మా రవ్వకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే నీళ్లు వేసిన తర్వాత ఉప్మా ముద్ద కట్టకుండా ఉంటుందండి, ఉండలు ఉండలు లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఒక 2 నిమిషాలు వేయించుకొని లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా 4 కప్పుల వరకు నీళ్ళని కొలిచి స్టవ్ మీద ఉంచి వేడి చేసాం కదా. నీళ్లు బాగా వేడైన తర్వాత లో ఫ్లేమ్లో నిదానంగా ఇలా కొంచెం కొంచెం వేస్తూ మాత్రమే ఉప్మాని కలుపుకోవాలి. ఒకేసారి వేయకుండా జస్ట్ కొంచెం కొంచెం వేస్తూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు ఉప్మా రవ్వకి మొత్తం 4 కప్పుల వరకు నీళ్ళని తీసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు సరిపోకపోతే ఇదే టైంలో వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఉప్పును కూడా వేసేసి మళ్ళీ ఒకసారి అంతా కూడా చక్కగా కలిపి లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఈ ఉప్మా రవ్వని చక్కగా ఉడికించుకోవాలి. మిల్లెట్ ఉప్మా రవ్వ కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇక్కడ చూడండి, ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి మూత తీసి మళ్ళీ ఒకసారి అడుగు నుంచి చక్కగా ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మరికొద్దిసేపు ఉడికించుకోవాలి. చూశారు కదండి, చాలా సింపుల్గా మిల్లెట్ ఉప్మా రవ్వ తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ప్రిపేర్ చేశారు అంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు నేను ముందుగా వేయించి పెట్టుకున్న కాజుని అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీరను కూడా వేసేసి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి. మీకు లూజ్గా కావాలి అంటే మరి కొంచెం నీళ్ళని తీసుకోవాలి. ఒకవేళ ఇలానే ఉండాలి అనుకుంటే 4 కప్పులు మాత్రమే నీళ్లు తీసుకొని ఇలా ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పైనుంచి కొంచెం లెమన్ పిండి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.